హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి ఉంటే మీకు అడిగితే ఎవరైనా చెప్తారు. గుడివాడ వారి స్ట్రీట్లో వనితా షాపింగ్ కాంప్లెక్స్లో లాస్ట్ షాప్ మందండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలరంటే స్క్రీన్ మీ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఈరోజు వీడియోలో ఫస్ట్ sarees కలెక్షన్స్ ఏంటండి?
ఈ రోజు పండగ ఆఫర్స్ తర్వాత మనం కొత్తగా కాటన్ చీరలు అనేది మనం మంచి వెరైటీస్ తెప్పించాము. తర్వాత ఫ్యాన్సీ పట్టు రకరకాల sarees కూడా తెప్పించాము ఆఫర్స్లో. సో ఈ రోజు ఫస్ట్ శారీ మనం చూద్దామండి. Pure cotton sari sir.
Pure cotton. ఇక వచ్చేది మనకి సమ్మర్ కదా,
ఎస్ మేడం, చూడండి ఎంత క్లాస్గా ఉంటాయో. ప్యూర్ కాటన్ పళ్ళు వస్తుందండి.
మంచి గ్రే కలరు, రిచ్ పళ్ళు,
ప్యూర్ కాటన్ అంటే యూనిక్ క్వాలిటీ అండి. అసలు మీకు కలర్ కానీ పోవడం కానీ ఫుల్ గ్యారంటెడ్ అండి. లైట్గా కడి ప్రింట్ కూడా వస్తుంది బార్డర్కి. Have a close look. చాలా అంటే చాలా క్లాస్ ఐటమ్ అండి. శారీ మొత్తం ఇలా వచ్చి బ్లౌజ్ ఇస్తాడండి. బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాం.
బ్లౌజ్. ఎంత పడుతుంది అసలు శారీ ప్రైస్?
ఇవన్నీ నాలుగు వందల తొంభై నుంచి ఐదు వందల ఆ రేంజ్ ఐటమ్స్ అన్ని. ఫస్ట్ ఆఫర్స్ ఇవాళ మనం ఇచ్చేది ఏ శారీని తీసుకోండి కేవలం అంటే కేవలం త్రీ నైంటీ ఫైవ్కి ఇస్తామండి. మూడు వందల తొంభై ఐదు రూపాయలు అండి. ఒకవేళ సెట్ సెట్గా పది చీరలు వస్తాయండి. చూపిస్తాం కలర్స్. ఇది వచ్చి ఫస్ట్ కలర్ అండి, lavender.
Okay,
Next yellow, sky blue, pink, orange, next sapota colour, sea green colour, navy blue, light light navy blue, pista green.
sapota colour, okay, blue,
అయినా పది సెట్ సెట్గా బాక్స్ వస్తుందండి. బాక్స్ బాక్స్గా తీసుకునే వాళ్ళకి మూడు వందల అరవై రూపాయలు చేసిస్తాం madam.
Okay.
Three sixty five.
అసలు బాక్స్లో ఎన్ని పీసెస్ వస్తాయండి?
టెన్ పీసెస్ వస్తాయి మేడం.
టెన్ వస్తాయి.
ఇలా బాక్స్ వస్తుంది, బాక్స్ టెన్ పీసెస్ వస్తాయి.
ఓకే,
బండల్ బండల్ సేల్స్ వాళ్ళకి మాత్రం మూడు వందల అరవై రూపాయలు చేసిస్తాం మేడం. డిజైనర్ sarees అండి ఇవన్నీ. మంచి లైట్ టసర్ సిల్క్ అండి, సూపర్ క్వాలిటీ అండి. చాలా లైట్ వెయిట్ అండి టసర్ సిల్క్లో.
మంచి గ్రేకి కనకాంబరం షేడ్ అండి.
గ్రే బ్లాక్ ఆ షేడ్ వస్తుంది, డార్క్ పోచంపల్లి బార్డర్ వచ్చి చాలా క్లాసిక్ లుక్ అండి ఇవన్నీ. యాక్చువల్ ఇవన్నీ నాలుగు యాభై నుంచి ఐదు యాభై ప్లస్ రేంజ్ అండి. తక్కువ రేంజ్ ఎక్కడ రావండి. బ్లౌజ్ కూడా బాగా ఇస్తాడు, చక్కగా ఇస్తాడు చూడండి, చాలా చక్కగా ఇచ్చాడు. ఇవన్నీ మనం ఈ ఆఫర్స్ అనేది కొత్తగా వచ్చినాయండి స్టాక్ అంతా. ఇప్పుడు ఇచ్చే మనం స్పెషల్ ఆఫర్స్ అని అంటే ఏ శారీని తీసుకుని మేడం కేవలం అంటే కేవలం two ninety nine madam,
Two ninety nine.
two ninety nine. వీటిలో డిజైన్స్ మనం చూద్దాం. చాలా మంచి కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క షేడ్, కలరు అండ్ డిజైన్స్ దేనికి దానికి సపరేట్ అండి. భలే వచ్చే స్మాల్ బోర్డర్ ఉంది.
క్లాస్ అండి, రిచ్ క్లాస్. అన్ని కొత్త
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా టూ నైంటీ నైన్. అమ్ముకునే వాళ్ళకైతే మంచి ప్రాఫిట్ వస్తుంది ఇది.
టెన్ sarees ఇలా తీసుకునే వాళ్ళకి టూ సిక్స్టీ ఫైవ్కి ఇస్తామండి.
ఓకే,
కొద్దిగా వేరియేషన్ ఇవ్వాలని కోరికతో ఇలా ఇస్తాం అనమాట టెన్ టెన్ sarees వాళ్ళకి.
అసలు భలే వచ్చాయండి. ఫ్యాన్సీ టైప్ ఐటమ్స్ అనమాట. చీప్ అండ్ బెస్ట్ అసలు ప్రైస్ అయితే. ఈ ప్రైస్లో మీకు ఎక్కడా కూడా దొరకవండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్స్లో ఉన్నాయి, చాలా బాగున్నాయండి. చక్కగా రెగ్యులర్ యూస్కైనా తీసుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్స్కి అయితే వెరీ యూస్ఫుల్.
అన్ని రకానికి ఒక్కొక్క డిజైన్స్ అండి. డిజైన్స్ ఇంకా చాలా వస్తాయి, బట్ అంటే మనం ఒక శాంపుల్గా ఒక ఇరవై ముప్పై చీరలు చూపిస్తున్నాం. బేల్ బేల్ కొనే వాళ్ళకి బేల్ బేల్ రెడీగా ఉన్నాయి. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా ఫైవ్ హండ్రెడ్ sarees అయినా రెడీగా ఉంటాయి ఈ స్టాక్ మాకు ఎప్పుడైనా సరే.
భలే ఉందండి ఇది.
బార్డర్ చూడండి ఎంత క్లాస్గా ఉందో. దీనిలో లెనిన్ కూడా ఇచ్చాడు ఒక శారీ అయితే క్లాస్.
వావ్, లాంగ్ ఫ్రాక్ కూడా కస్టమైజ్ చేయొచ్చు ఇది.
సో ప్రజెంట్ ఇవన్నీ డిజైన్స్ చూపిస్తాం. షాప్లో వస్తే చాలా డిజైన్స్ ఉన్నాయండి మన దగ్గర. ప్రజెంట్ మాత్రం ఇవన్నీ డిజైన్స్ చూపిస్తాం. ఏ శారీ అయినా తీసుకున్నాను కేవలం అంటే కేవలం two ninety nine. Ten sarees quantity ఏవో అయినా ఎన్నైనా సప్లై చేస్తాం. Two sixty five ten sarees తీసుకునే వాళ్ళకి. ఐటమ్ వచ్చి ఫ్యాన్సీ పట్టు చీరండి, చాలా క్లాస్.
ఓకే,
ఒక్క శారీని ఓపెన్ చేస్తాం మేడం. ఫార్టీ గ్రామ్స్ ఉప్పాడ పట్టు,
okay,
only forty grams, class item madam. ఇది వచ్చి బ్లౌజ్, ఇది వచ్చి పళ్ళు. చూడండి ఎంత కాంట్రాస్ట్ గా చక్కగా ఉందో. శారీ మొత్తం లక్ష బుట్ట లాగా వచ్చి కింద పైథానీ బార్డర్ ఇస్తాడు.
అవును,
అస్సలు బరువు అనేది అస్సలు ఉండదు మేడం, ఇంత క్లాస్ గా ఉంటుంది. ఇది వచ్చి కచ్చింగ్ పాయింట్.
వచ్చింది. ఎంత పడుతుంది?
ఇట్లాంటి ఐటమ్స్ ఇవన్నీ పద్నాలుగు వందల నుంచి పదహారు వందల ప్లస్ రేంజ్ ఐటమ్స్ అండి. తక్కువ మేము ఎప్పుడూ అమ్మలేదండి. అట్లాంటి ఐటమ్స్ ఇప్పుడు మనం ఇచ్చే మంచి క్లాస్ రేంజ్ ఏ సరైనా తీసుకోండి మేడం. కేవలం అంటే కేవలం వెయ్యి యాభై madam, Thousand fifty.
Thousand fifty.
ఇట్లా డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయండి. ఒకసారి మీకు అన్ని ఓపెన్ చేసి చూపిద్దాం.
కలర్స్ కూడా మంచి షైనింగ్ ఉన్నాయండి. వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా చాలా బాగున్నాయి. సూపర్ షేడ్స్ అండి. ఏదైనా వెయ్యి యాభై పడుతుందండి. కొరియర్ కూడా ఉంది.
మీకు ఇన్ని కలర్ సెలెక్షన్ ఏ షాప్లో రాదండి, అంత ఖచ్చితంగా చెప్తున్నానండి. చాలా అంటే చాలా కలర్స్ వస్తాయి. ట్వంటీ ఫైవ్ కలర్స్ కనీసం వస్తాయండి. దగ్గర దగ్గర కలర్స్ చాలా వస్తాయి.
మంచి మంచి బ్రైట్ షేడ్స్ అండి, భలే ఉన్నాయి కలర్స్ అయితే. బాక్స్ ప్యాకింగ్ కూడా భలే క్యూట్ గా అనిపిస్తుంది. ఇలా ఉంటాయి బాక్స్ ప్యాకింగ్.
ఒకవేళ ఎవరైనా టెన్ sarees ట్వంటీ sarees అలా బల్క్గా కొనే వాళ్ళు కూడా మనం రేంజ్ వేరియేషన్స్ ఇస్తున్నాం మేడం. వాళ్ళకి సాటిస్ఫై అయ్యేలా ఇచ్చే రేట్లు పర్సనల్గా కాల్ చేస్తే సాటిస్ఫాక్షన్ అయ్యే రేట్స్ ఇస్తాము. ఇప్పుడు ఇది కొత్త కలర్ వచ్చిందండి, ఇది చాలా బాగుంటుంది కొత్త కలరు. సో చూద్దాం,
భలే ఉందండి కలర్.
చూడండి షైనింగ్ చూడండి ఎంత బాగుందో, ఫస్ట్ క్లాస్గా.
అవును,
లావెండర్ కలర్ అండి, కొత్త కలర్ అండి ఇప్పుడు నర్సరీ మార్కెట్లో. బార్డర్ చూడండి ఎంత బాగుందో. అసలు ఇలాంటి ఐటమ్ వెయ్యి యాభై అంటే మీరు ఎక్కడ నమ్మలేరండి, అంత గ్యారంటీ ఇస్తానండి. క్వాంటిటీ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ రేట్ కూడా ఇస్తున్నాము. చూడండి ఇప్పుడు ఇంకో కొత్త colour, English colour, tomato colour, orange colour,
orange.
green colour, apple green, Uppada butis, class item అండి. పళ్ళు ఎంత బాగుందో. వీటిలో కూడా కలర్స్ వస్తాయి. సో శాంపుల్గా మనం కొన్ని కలర్స్ చూపిస్తాం.
ఓకే,
వైన్ కలర్, ఇది చాలా హైలైట్గా ఉంటుందండి.
ఇప్పుడు వచ్చేది కూడా మనకి వెడ్డింగ్ సీజన్ అండి.
కంప్లీట్గా వెడ్డింగ్ సీజన్ ఫర్వర్డ్ నుంచి మొత్తం మ్యారేజెస్ అండి.
అవును,
అసలు చాలా హైలైట్గా ఉంటాయి ఇవన్నీ, చాలా హైలైట్ అండి. మీకు ఏమైనా కావాలంటే వీడియో కాల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఇప్పుడు కొద్దిగా ఫ్రీగా అయ్యాము, సో వీడియో కాల్ కూడా రెడీగా ఉంటాయి. ఏ సైజ్ తీసుకోండి, కేవలం అంటే కేవలం వెయ్యి యాభై.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. కొరియర్ ఉంది కాబట్టి సో యూజ్ చేసుకోండి. ఏదైనా వెయ్యి యాభై, థౌజండ్ ఫిఫ్టీ రూపీస్.
సూపర్ colour అండి. ఇది కూడా ఒకసారి చూద్దాం. చాలా బాగుందండి డిజైన్ కూడా. ఈ డిజైన్ చూడలేదుగా, ఫస్ట్ డిజైన్లో వచ్చింది అనమాట. చాలా క్లాస్. పళ్ళు అసలు మీకు పదివేలు వచ్చే లుక్ ఈ చీరలో వెయ్యి రూపాయలనే వచ్చేస్తుంది, అంత గ్యారంటీగా చెప్తామండి.
షైనింగ్ కూడా మంచిగా.
షైనింగ్, మంచి షైనింగ్ అనమాట. ఇంకో కలర్స్ మీకు ఎప్పుడైనా నిర్మలాలో అన్ని న్యూ న్యూ వెరైటీస్ కనిపిస్తాయి, న్యూ న్యూ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి ఎప్పుడైనా సరే. చూడండి ఇవన్నీ కలర్స్ అండి. ఏ శారీని తీసుకుని మేడం కేవలం అంటే కేవలం వెయ్యి యాభై. టెన్ sarees తీసుకున్న వాళ్ళకి స్పెషల్ రేట్స్ ఇస్తున్నాం.
ఓకే,
ఇవన్నీ కలర్స్ అండి, లిమిటెడ్ స్టాక్ అండి. ఒక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం,
ఫ్యాన్సీ పట్టు లాగా వస్తుంది.
ఫ్యాన్సీ పట్టు లాగా వస్తుంది మొత్తం.
ఓకే,
ఇవి ఏంటంటే అన్ని డ్యామేజ్ లెక్క వస్తుంది మేడం. డ్యామేజ్ అంటే చిన్న హోల్ రావచ్చు, కొద్దిగా లైట్గా చినుగు రాదు, ఎక్కువ రావు. ఎక్కువ అంటే మేము రిటర్న్ కూడా తీసుకుంటాం. మొత్తం ఉప్పాడ డిజైన్స్ అండి. ఏంటంటే బార్డర్లెస్ అండి ఇవన్నీ, కొన్ని బార్డర్స్ కూడా వస్తాయి. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
బ్లౌజ్
ఇవన్నీ మనం నాలుగు యాభై నుంచి ఐదు యాభై ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఏంటంటే ఇవన్నీ క్లియరెన్స్ సేల్ వస్తున్నామండి. ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ రేట్ ఏంటంటే ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం వెయ్యికి ఆరు ఇస్తున్నాం మేడం.
వెయ్యికి ఆరు,
ఎస్ మేడం, వెయ్యికి ఆరు. మంచి ఆఫర్ అండి, గ్రాప్ చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ రోజు రోజు రావు. రకరకాల డిజైన్స్ వస్తాయండి, ఒక్క రకం రాదు. అయితే ఈ చీరకి ఏంటంటే మేడం ఫోర్ sarees ఇవి వస్తాయి అన్నమాట. టూ sarees ఏమో బార్డర్ లెస్ వస్తాయి. ఒకసారి చూపిస్తాము. ఇట్లా ప్లెయిన్ బార్డర్ వస్తుంది.
టూ sarees.
అవునండి, ఇట్లా ప్లెయిన్ వచ్చి పళ్ళు వస్తుందండి. ఇలా ప్లెయిన్ ఇలా వస్తుందండి, బార్డర్లెస్ స్మాల్ బార్డర్ ఇస్తాడు ప్లెయిన్ వచ్చి. నాలుగు ఇవి వస్తాయి, ఈ రెండు వస్తాయి అన్నమాట.
ఓకే
వెయ్యికి ఆరు. ఒకవేళ ఎప్పుడైనా ఎవరైనా ఇష్టపడితే త్రీ అని ఇస్తాం, టూ ఈ వస్తాయి, బుటాస్ వస్తాయి, ఒకటేమో ప్లెయిన్ వస్తుంది. అట్లా మనం ఇస్తామండి. ఇలా డిజైన్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
చక్కగా ఏవైనా తీసుకోవచ్చండి. వెయ్యికి ఆరు చీరలు ఇస్తున్నారండి. బంపర్ ఆఫర్ అండి. అది కూడా ఓన్లీ లిమిటెడ్ స్టాకే ఉంది. సో ఎంతసేపు ఉంటుందో కూడా స్టాక్ అయితే చెప్పలేము. మీరు వెంటనే రావాలండి, చూసిన వెంటనే.
ఇంకో ప్లెయిన్స్ అండి. ఇప్పుడు
కొరియర్ కూడా ఉంది కాబట్టి సో యూజ్ చేసుకోండి.
ఇలా ప్లెయిన్ వస్తాయండి. డ్యామేజ్ మాత్రం కంపల్సరీ వస్తుంది, ముందే చెప్తానండి. డ్యామేజ్ లేకుండా అంటే రాదు, ఎందుకంటే ఈ రేంజ్లో ఈ క్వాలిటీ రాదండి. First of all high quality అనమాట. నేను డ్యామేజ్ ఏవైనా రావచ్చు. బుట్టాస్ కూడా వస్తాయి. బార్డర్ కూడా వచ్చిందండి ఒకటి.
వావ్.
సో ఇలా డిజైన్స్ వస్తాయి, ఇంకా శాంపుల్గా చూపిస్తాం. కానీ నాలుగు చెల్లి వస్తాయి, రెండు వస్తాయి, లేకపోతే త్రీ అయినా ఇస్తాం, ఐదు వందలకి మూడు అయినా ఇస్తామండి, ఇబ్బంది ఏం లేదండి.
ఇవన్నీ ఇక మొత్తం వీటిల్లో వెయ్యికి ఆరు. ఓకే.
కంప్లీట్గా డిజైనర్ sarees అండి, సూపర్ హై క్లాస్ sarees. ఇప్పుడు పెళ్లి సీజన్ ఎక్కువ ఉన్నాయండి, కొద్దిగా ఫంక్షన్ వేర్ ఐటమ్ కూడా చూపిస్తానండి. ఒక్క శారీని చూపిస్తాం. ఈ శారీకి ఏంటంటే స్పెషాలిటీ బార్డర్ అనేది చాలా బాగుంటుంది. ఇది వచ్చి బ్లౌజ్ వర్క్ వస్తుందండి.
బ్లౌజ్
ఇవేమో బటన్ కూడా ఇస్తాడు, హిప్ బెల్ట్ అంటారు.
బెల్ట్. అవును.
ఏమో శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ ఇస్తాడండి. ఇవన్నీ యాక్చువల్లీ ప్యూర్ జార్జెట్ అండి, పద్నాలుగు నుంచి పదహారు వందల ఆ రేంజ్ ఐటమ్స్ అండి. ఇవి కూడా ఏంటంటే మనకి ఇప్పుడు ఫెస్టివల్ మ్యారేజ్ ఎక్కువ ఉన్నాయండి. ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ ఏంటంటే ఏ సైజ్ తీసుకున్నాం కేవలం అంటే కేవలం నైన్ నైంటీ ఫైవ్కి ఇస్తున్నాం మేడం.
తొమ్మిది తొంభై ఐదు.
ఎస్ మేడం. వీటిలో ఈ colours madam, six beautiful colour, Rani colour, wine colour, navy blue colour, dark maroon colour, sea green colour, dark green colour, six beautiful colours వస్తాయండి. ఏ సైజ్ తీసుకుని మేడం కేవలం అంటే nine ninety five rate. Four sarees అండి.
ఓకే.
క్లాస్లో ఒక్క శారీ కూడా ఓపెన్ చేద్దాం, ఎందుకంటే ఇది చాలా ఇంట్రెస్టింగ్ శారీ అండి. క్లాత్ అనేది యాక్చువల్లీ అండి మార్కెట్లో తక్కువ రకం క్వాలిటీ బాగా వచ్చేస్తాయి. ఇది ఏంటంటే ప్యూర్ షిబోరి అండి.
ఓకే.
ఇలా ప్యూర్ షిబోరి వచ్చి ఈ శారీ స్పెషల్ అండి, బ్లౌజ్ వర్క్ ఇస్తాడు. ఇవన్నీ ఆరు యాభై అమ్మింది items madam. Only last set. ఏ శారీ తీసుకుని మేడం కేవలం అంటే కేవలం త్రీ నైంటీ నైన్కి ఇస్తున్నాం మేడం.
మూడు తొంభై తొమ్మిది.
ఎస్ మేడం. ఇది కొన్ని కలర్స్ మేడం, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Second colour, third colour, fourth colour, Fifth colour ఒకటేమో ఓపెన్ చేసిన కలర్. ఏ సైజ్ తీసుకోండి, కేవలం త్రీ నైన్టీన్. ఒకవేళ ఎవరైనా సెట్ సెట్గా లేపేస్తే త్రీ త్రీ సిక్స్టీ ఫైవ్కి ఇస్తాం మేడం. Bundle bundle.